ఈరోజు కూడా ఒక మంచి టిప్ చెప్పడానికి మీ ముందుకు వచ్చానండి. ఇది కూడా మనకి ఏంటంటే టూ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. నెంబర్ వన్ ఏంటి అంటే గ్రే హెయిర్ కంట్రోల్ అవ్వడం కోసం. సెకండ్ వన్ ఏంటి అండి, మనకి సిల్కీగా లెంగ్తీగా హెయిర్ కావాలని ప్రతి లేడీస్ కోరుకుంటారు కదా. సో ఈ ప్యాక్ అప్లై చేయడం వల్ల రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఓకే అండి, సో చాలా ఈజీగా ఉంది కదా. సో ఎప్పుడు నేనేం చెప్తూ ఉంటాను, ప్రతిరోజు చెప్పేవి ఏంటంటే మనకు అందుబాటులో ఉండేవి మన వంటింట్లో ఉండే వాటితో మాత్రమే చెప్తూ ఉంటాను కదా. దట్టు మన సరౌండింగ్స్ ఈజీగా అవైలబుల్ ఉండే వాటితో మాత్రమే చెప్తూ ఉంటాను కదా నేను. ఈ రోజు కూడా వెరీ సింపుల్గా ఉండేవి చెప్తూ ఉంటాను అనమాట. సో మనకి మందార పువ్వులు అనేవి అందరింట్లో ఉంటూ ఉంటాయి కదా. ఈ మందార పువ్వులు తీసుకోండి, ఒక two or three, okay, red colour మందార మాత్రమే తీసుకోండి. అలానే సెకండ్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మెంతు పొడి. మెంతులు అనేవి అందరింట్లో ఉంటాయి, అలానే మార్కెట్లో కూడా చాలా లో ప్రైస్లో దొరుకుతూ ఉంటాయి కాబట్టి మెంతులు తీసుకుని పౌడర్ చేసుకోండి, లేదా మార్కెట్లో రెడీమేడ్ పౌడర్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి గోరింటాకు పొడి. గోరింటాకు పొడి ఏంటంటే మనకి మార్కెట్లో అవైలబుల్ అనే ఉంటుంది, లేదంటే ఆకుని మనం డైరెక్ట్గా ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుంటే గోరింటాకు పొడి. అలానే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు. సో ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో టూ బెనిఫిట్స్ ఉన్న మంచి హెయిర్ ప్యాక్ ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అనమాట. సో ఇప్పుడు అర్థమైంది కదా మీకు, ఈ ఫోరు చాలా ఈజీగా అవైలబుల్ ఉంటాయి కదా, మీ అందరికీ అర్థమైంది కదా ఏ విధంగా మిక్స్ చేసుకోవచ్చో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. నేనైతే రెడీగా ఉన్నాను, మీరు కూడా రెడీగా ఉన్నారు కదా. సో మందార పువ్వులు చూడండి, ఇలా రెడ్ కలర్ మందార పువ్వులు తీసుకుంటారు, మీ హెయిర్కి సరిపడినంత. ఓకే, నేను త్రీ అయితే వేస్తాను అనమాట ఇప్పుడు. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి మెంతు పొడి, ఇది కూడా మార్కెట్లో మనకి అవైలబుల్ ఉంటుందని చెప్పుకున్నాం కదా, లేదంటే మీరు ప్రిపేర్ చేసుకోండి. అలానే గోరింటాకు పొడి, ఓకే, ఇది కూడా అవైలబుల్ ఉంటుంది మార్కెట్లో. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పెరుగు. సో పెరుగుతో చాలా బెనిఫిట్స్ అని చెప్పుకున్నాం కదా, సో పెరుగు యూజ్ చేస్తున్నాం ఇక్కడ. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో మనకి టూ బెనిఫిట్స్ ఉన్న హెయిర్ ప్యాక్ ఇప్పుడు మనం ప్రిపేర్ చేయబోతున్నాము. సో ఈ మందార పువ్వు డైరెక్ట్గా వేసేస్తామా అంటే కాదు, దీన్ని దంచాలండి. మిక్సీ వేయాలంటే అసలు ఆ రేకలు కదా, చిన్న క్వాంటిటీకి మనం మిక్సీ జార్లో వేసి మనం పేస్ట్ చేయలేము. సో అందుకే మందారని ఏం చేయాలంటే దంచాలన్నమాట. ఈ మందార పువ్వుల్ని మనం దంచుకోవాలి. సో ఆల్రెడీ నేను దంచిన పేస్ట్ అయితే తీసుకొచ్చాను ఇంటి దగ్గర, ఇక్కడ పాసిబుల్ కాదు కాబట్టి. చూడండి, మూడు మందార పువ్వులు వేస్తే ఈ మాత్రం వచ్చింది పేస్ట్, చూసారా, ఈ మాత్రం వచ్చింది. సో ఒక హెయిర్కి అయితే సరిపోతుంది. మీ గ్రే హెయిర్ ఎక్కువ ఉన్నది అంటే మీరు ఒక సిక్స్ are seven మందార పువ్వులు వేసుకోండి, ఓకేనా. ఇదిగోండి, అర్థమైంది కదా, చాలా సాఫ్ట్గా చాలా సిల్కీగా అవుతుందన్నమాట. ఓకే, సో ఇప్పుడైతే అన్నీ రెడీగా ఉన్నాయి మనకి. మిక్సింగ్ చేసి ఇప్పుడు చూద్దాం. మందార పువ్వుల పేస్ట్ మనకి రెడీగా ఉంది కాబట్టి దీన్నే ఫస్ట్ వేస్తున్నాను.
సో ఇది ఓన్లీ ఫర్ శాంపిల్కి మాత్రమే కొద్ది క్వాంటిటీ నేను చూపిస్తున్నానండి. ప్రతి ఎపిసోడ్లో అదే చెప్తా, మీకు అర్థం కావడం కోసం చిన్న క్వాంటిటీ మాత్రమే చెప్తున్నాను. మీరు తర్వాత క్వాంటిటీ పెంచుకోండి, depends me hair length and volume బట్టి. ఓకేనా? మందార తీసేసుకున్నాం ఇక్కడతో. సో ఈ మాత్రం దానికి మనం మిక్సీ జార్లో వేయడం కష్టం కదండి. సో ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఆటోమేటిక్గా అప్పుడు వేసుకోవచ్చు, ఒక్కరికి ఇద్దరికైతే సరిపోతుంది. కాకపోతే క్వాంటిటీ కొంచెం పెంచండి. సో నెక్స్ట్ ఏం చేస్తానంటే మెంతు పొడి తీసుకుంటున్నానండి. ఇదిగో మెంతు పొడి వేసా, అలానే గోరింటాకు పొడి. ఓకే, నెక్స్ట్ ఏం చేస్తామంటే పెరుగుతో మిక్స్ చేసుకుంటున్నాం మనం. చూడండి ఎంత మంచి ప్యాక్ అనేది ఇప్పుడు ప్రిపేర్ అవుతుందో మనకి. చూస్తున్నారు, ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుదాం. సో ఏది మనం ప్యాక్ గ్రే హెయిర్ కోసం మనం ఎప్పుడు మిక్స్ చేసుకున్నా సరే ముందు రోజు నైట్ మనం చెప్పుకున్నాం కదా, ఐరన్ కంటైనర్లో మాత్రమే మిక్స్ చేయండి అని చెప్తాను. సో మార్నింగ్కి వచ్చేసరికి మనకి బ్లాకిష్ కలర్ పేస్ట్ అవుతుందని చెప్తూ ఉంటాను కదా. సో ఇది మనకి ఐరన్ బౌల్లో ముందు రోజు నైట్ మిక్స్ చేసుకోండి. సో మార్నింగ్కి వచ్చేసరికి మనకి చక్కగా బ్లాకిష్ కలర్ పేస్ట్ అయితే రెడీ అవుతుంది. సో ప్రిపరేషన్ మీకు అర్థమైంది అనుకుంటాను. చూసారు కదా, మందార పువ్వుల్ని పేస్ట్ చేసేసుకున్నా. తర్వాత ఏం చేశానంటే మెంతు పొడి వేశాను, తర్వాత గోరింటాకు పొడి వేశాను. ఈ మూడిటిల్ని పెరుగుతో మిక్స్ చేసుకున్నా. ఓకే, మిక్సింగ్ అనేది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో చూసారు కదండి, చాలా ఈజీ అనిపించింది కదా. ఎటొచ్చి మనకి మందార పువ్వులు కొంచెం దంచుకోవడం చిన్న ఇబ్బంది కదా. సో ఈజీగా దంచేసుకోవచ్చు, రేకలు చాలా పల్చగా ఉంటాయి కాబట్టి ఈజీగా మనం దంచుకోవచ్చు. సో ఈజీగా అనిపించింది కదా. ఇప్పుడు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది చెప్తున్నాను. ఆల్వేస్ ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనం గ్రే హెయిర్ కోసం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మనకి హెయిర్ వాష్ ఉండాలి, అంటే హెయిర్ మీద ఆయిల్ ఉండకూడదు, అలాగే నీట్గా ఉండాలని చెప్తూ ఉంటాను కదా. నీట్గా షాంపూ వాష్ చేసుకున్న తర్వాత ఈ ప్యాక్ దగ్గర పెట్టుకుని కాటన్ సహాయంతో ఆర్ బ్రష్ సహాయంతో అప్లై చేసుకుంటాము. First of all scalp scalp అంతా కంప్లీట్గా అప్లై చేసిన తర్వాత రిమైనింగ్ హెయిర్ అన్నమాట, రూట్స్ నుంచి ఎండ్స్ వరకు రిమైనింగ్ హెయిర్ అంతా అప్లై చేస్తాం. అప్లై చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ వరకు అలానే విడిచిపెట్టండి. థర్టీ మినిట్స్ తర్వాత లైట్గా షాంపూ వాష్ చేసుకోండి, చాలా తక్కువ క్వాంటిటీతో. ఓకేనా? సో ఈ విధంగా మీరు at least weekly once try చేసి చూడండి. ఒక త్రీ మంత్స్లో మీ హెయిర్ అనేది గ్రే హెయిర్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా చాలా సిల్కీగా తయారవుతుంది. చూసారా, రెండు బెనిఫిట్స్. ఇప్పుడు నవ్వే డేస్ ఏంటంటే అందరూ బిజీ వల్ల రెండు బెనిఫిట్స్ కోసం రెండు ప్యాక్స్ వేసుకోవాలంటే మనకు చాలా టైం పడుతుంది కదా. సో ఈ ఇలాంటి ఒక్క ప్యాక్ వేసుకుంటే రెండు బెనిఫిట్స్ అనేది చాలా ఈజీగా ఉంది కదండి.
సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటి అంటే మెంతులు ఎందుకు యూస్ చేశాము ఇందులో. సో మెంతులు ఎందుకు అంటే మెంతుల గురించి ఇదివరకు కూడా మనం చెప్పుకున్నాం. మెంతులు యూస్ చేయడం వల్ల మనకి డాండ్రఫ్ లాంటివి ఉన్నా క్లియర్ అయిపోతాయి. మెంతులు వర్కింగ్ ఏంటి అంటే చక్కగా సాఫ్ట్నెస్ చేస్తుంది. మెంతులు అనేవి జనరల్గా ఇంటర్నల్గా కూడా మంచి రిజల్ట్ ఇస్తాయి, ఎక్స్టర్నల్ కూడా మంచి రిజల్ట్ ఇస్తాయి. మెంతులు అనేవి ప్రతి నిత్యం మన వాడుకలో అంత మంచి స్థానం ఉందన్నమాట దానికి. ఎందుకంటే డయాబెటిక్ పేషెంట్లు కూడా తాగుతూ ఉంటారు కదా. సో మెంతులు అనేది అంత మంచి బెనిఫిట్ చేస్తాయి. సో అందుకే మెంతులు యూజ్ చేసాము. చేసి బెనిఫిట్ ఏంటి, డాండ్రఫ్ పోతుంది, అలానే సిల్కీనెస్ వస్తుంది కదా. సో అలానే మందార పువ్వులు ఎందుకు యూజ్ చేసాం ఇందులో? సో మందార పువ్వుల వల్ల మనకి హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందాక చూసారు మీరు ఆ పేస్ట్ ఎలా ఉంది, నేను ప్రిపేర్ చేసిన పేస్ట్ చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా అనిపించింది కదా. సో అందుకనే మందార పువ్వుల పేస్ట్ని ఇందులో యూజ్ చేసుకున్నాము. దానివల్ల ఇంకా బెనిఫిట్ ఏంటి అంటే గ్రే హెయిర్ కంట్రోల్ అవుతుంది. At the same time hair అనేవి ఎక్కడ బ్రేకేజ్ లేకుండా ఉంటాయి అన్నమాట. చాలామంది డ్రైగా అయిపోతుంది మేడం అంటూ అంటూ ఉంటారు నన్ను వచ్చి. సో అలాంటప్పుడు హెయిర్కి డ్రైనెస్ కానీ డ్యామేజ్ కానీ లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మందార పువ్వుల పేస్ట్ మాత్రం వేయండి. పౌడర్తో ఇంత బెనిఫిట్ ఉంటుందని చెప్పను నేను, మందార పువ్వుల పేస్ట్ అయితేనే ఇంత చక్కగా ఉంటుంది. ఓకే, సో అలానే గోరింటాకు పొడి తెలిసిందే మీకు, ఆల్వేస్ మనం హెన్నాలో కానీ చాలా రకాల ప్యాక్స్లో కానీ గోరింటాకు వాడుతూ ఉంటాము. ఇది కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది కదా మనకి, అలాగే మన కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇవన్నీ కలిపి మనం పెరుగులో యాడ్ చేసాం. సో పెరుగు ఎప్పుడు ఏం చేస్తుంది, డ్రైనెస్ని కంట్రోల్ చేస్తుంది, సిల్కీనెస్ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. సో అందుకనే ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ వల్ల టూ మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కదా. అర్థమైంది కదండి మీ అందరికీ ప్యాకు. ఇందులో ఏం యూజ్ చేసాము, మెంతు పొడి యూజ్ చేసాము వన్ టేబుల్ స్పూన్, గోరింటాకు పొడి వన్ టేబుల్ స్పూన్ యూజ్ చేసాము, అలాగే మందార పువ్వుల పొడి వన్ టేబుల్ స్పూన్ యూజ్ చేసాము, సరిపడినంత పెరుగు యూజ్ చేసాము. ఈ ఫోర్ మిక్స్ చేసి చక్కగా మనకి ఒక బౌల్లో మిక్స్ చేసుకుని హెయిర్కి ప్యాక్లో అప్లై చేసుకుని థర్టీ మినిట్స్ తర్వాత కానీ హెయిర్ వాష్ చేసుకున్నట్లయితే మీ హెయిర్ అనేది గ్రే హెయిర్ కంట్రోల్ అవుతూ సిల్కీ హెయిర్ అనేది మీ సొంతం అవుతుంది. బాగుంది కదండి ఈ టిప్పు. సో ఈజీగా ఉంది, అందరూ చేసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ ఓన్లీ ఫర్ లేడీస్కేనా అంటే కాదండి, జెంట్స్ కూడా ఉపయోగించవచ్చు ఈ టిప్స్. ఓకేనా? సో నా టిప్స్ అన్నీ మీ అందరికీ చాలా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. Thank you so much. Me Shobharani Ketha.